శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని అష్టాదశాధ్యాయంలోని యాభై ఆరు యాభై ఏడు శ్లోకాల భావములు తెలుసుకుందాము. ఇప్పుడు యాభై ఆరవ శ్లోకం. సర్వకర్మాణ్యపి సదా కుర్వానో మద్వపాశ్రయః మత్ప్రసాదాదవాప్నోతి శాశ్వతం పదమవ్యయం. దీని యొక్క భావము, అన్ని విధములైన కర్మలయందు నియుక్తుడైనను నా శుద్ధ భక్తుడు నా రక్షణలో నిలిచి శాశ్వతము అవ్యయమును అగు ధామమును నా కృపచే చేరగలడు. మద్వ్యపాశ్రయ అనగా శ్రీకృష్ణ భగవానుని రక్షణమున అని భావము. భౌతిక కాలుష్యముల నుండి విడిపడుటకు శుద్ధ భక్తుడు దేవాది దేవుని నిర్దేశమున లేక అతని ప్రతినిధి అయిన ఆధ్యాత్మికాచార్యుని నిర్దేశమునందుగాని వర్తించును. శుద్ధ భక్తుడు కాలపరిమితి అనునది లేకుండా దినమునకు ఇరవై నాలుగు గంటలు నూటికి నూరు పాళ్ళు దేవాది దేవుని నిర్దేశమును అనుసరించి కార్యకలాపములలో నెలకొనియుండును. ఈ విధముగా కృష్ణ చైతన్యమునందు నెలకొనిన భక్తుని పట్ల భగవానుడు పరమదయను కలిగియుండును. తత్కారణముగా ఎన్ని కష్టములు ఎదురైనను చివరికి అతడు దివ్యలోకమును లేక కృష్ణలోకమును చేరగలడు. అతనికి కృష్ణలోక ప్రవేశము నిశ్చయము. ఆ విషయమున ఎట్టి సందేహము లేదు. అట్టి కృష్ణలోకమునందు ప్రతిదియు మార్పురహితమై శాశ్వతమై అనశ్వరమై జ్ఞానపూరితమై యుండును అని భావము. ఇప్పుడు యాభై ఒకట యాభై ఏడవ శ్లోకం. చేతసా సర్వకర్మాణి మయి సన్యస్య మత్పరః బుద్ధియోగం ప్రాశ్రిత్య మచ్చిత్తః సతతం భవ. దీని యొక్క భావము, సర్వకర్మలయందు నాపైననే ఆధారపడి సదా నా రక్షణమునందే కర్మను నరింపుము. అట్టి భక్తియుక్త సేవలో సంపూర్ణముగా నాయందే చిత్తము కలవాడగుము. ఎవడైనను కృష్ణ చైతన్యమును కలిగి కర్మను చేయునప్పుడు తానే జగత్తునకు ప్రభువు కావలనను భావనతో వర్తింపడు. వాస్తవమునకు ప్రతి ఒక్కరూ దేవాది దేవుడైన శ్రీకృష్ణ భగవానుని నిర్దేశమును అనుసరించి సేవకుని వలె వర్తింపవలెను. అతడు తన యజమాని ఆజ్ఞను అనుసరించి వర్తింపవలసియుండును. సేవకుడు వ్యక్తిగత స్వాతంత్రమును కలిగియుండడు. పరమపురుషుడైన శ్రీకృష్ణుని పక్షమున వర్తించు సేవకుడు కర్మ యొక్క లాభనష్టములతో కలతనొందడు. కేవలం అతడు భగవానుని ఆజ్ఞను అనుసరించి విశ్వాసముతో తన విద్యుక్త ధర్మములను నివర్ నిర్వర్తించును. ఇప్పుడు అర్జునుడు శ్రీకృష్ణుని ప్రత్యక్ష నిర్దేశములను అనుసరించి వర్తించి ఉండెను. కానీ శ్రీకృష్ణుడు లేని సమయమున మానవుడు ఎట్లు వర్తింపవలనని ఎవరైనను వాదించు అవకాశము కలదు. ఈ గీతా గ్రంథమునందలి శ్రీకృష్ణ భగవానుని నిర్దేశములను అనుసరించి మరియు ఆ దేవాది దేవుని ప్రతినిధి అయిన ఆధ్యాత్మికాచార్యుని నిర్దేశములను అనుసరించి ఎవరైనను కర్మను అనుసరించినచో శ్రీకృష్ణుని ప్రత్యేక నిర్దేశమున వర్తించిన ఫలమే కలుగుననుట దానికి సమాధానము.
ఈ శ్లోకం నందలి మత్పరహ అను సంస్కృత పదము మిక్కిలి ప్రాధాన్యమును కలిగియున్నది. ఎవరికైనను కృష్ణ చైతన్యమున శ్రీకృష్ణుని ప్రీతి కొరకై వర్తించుట తప్ప అన్యమైన జీవిత లక్ష్యము మరొకటి లేదని ఆ పదము సూచించుచున్నది. ఆ విధముగా వర్తించుచు మానవుడు ఈ ప్రత్యేక కర్తవ్యమును నరించుటకు నేను శ్రీకృష్ణునిచే నియమింపబడితినని శ్రీకృష్ణుని గూర్చియే స్మరింపవలెను. ఇట్లు కర్మను నరించినప్పుడు అతడు నిరంతరము శ్రీకృష్ణుని గురించియే స్మరించును అని భావము. జై శ్రీకృష్ణ అండి. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం.